డేకి ఇదే ఇచ్చాను, మెసేజ్ ఇచ్చాను.
కానీ మిమ్మల్ని అరెస్ట్ చేయాలని ఈమెయిల్స్ కూడా పంపారు.
అది ఎవరు పంపించారు? కానీ ఏమన్నారు వాళ్ళని? America కు నేను వెళ్ళి నేనేదో స్నానం కూడా చేయకుండా ఫస్ట్ డే పరిగెత్తు ముఖం కడుక్కొని ఆడ నుంచి పోయి పనులు చేస్తూ ప్రతి ఒక్కరిని మెప్పించాలని, వాళ్ళని కన్విన్స్ చేయాలని, మన శక్తి, మన సామర్థ్యం, మనకుండే అవకాశాలు చెప్పి ఇన్వెస్ట్మెంట్లు తేవాలి, టెక్నాలజీ నేర్చుకోవాలి, మన ప్రజలకు ఉపయోగపడాలి అని నేను రాత్రిలో కూడా నిద్రపోకుండా మూడు గంటలు, రెండు గంటలు, నాలుగు గంటలు నిద్రపోతా ఉంటే వీళ్ళు ఇష్ట ప్రకారం మెసేజ్లు ఇచ్చి అక్కడ కూడా తెలుగు జాతి యొక్క ప్రతిష్ట పూర్తిగా దిగజార్చే పరిస్థితికి వచ్చారు. నేను నేరుగా డల్లాస్ పోతే నాకు అర్థం కాలేదు. పోలీసులు ఎక్కడ చూసినా లాగేస్తున్నారు, వాళ్ళు నన్ను కూడా లాగేస్తున్నారు, మీరు చెప్పినట్టు పోవాల్సింది అంటున్నారు. America లో ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ప్రెసిడెంట్ కూడా రెస్క్యూ ఉందనుకుంటే, ప్రాబ్లం ఉందనుకుంటే ప్రెసిడెంట్ మాట కూడా అంటారు, పట్టకపోయి ముందు అండర్ గ్రౌండ్లో పెట్టేస్తారు. మీ ప్రాణాలు కాపాడాలి కాబట్టి కాపాడతాం, మళ్ళీ చూద్దాం ఏం కావాలంటుందని. వాళ్ళు నన్ను కూడా దోసేసి ఎవరు వస్తే వాళ్ళు కొట్టేయడం, తోసేయడం, అన్ని వెహికల్స్ పెట్టారు. నాకే అర్థం కాలేదు, షాక్ అయ్యాను. ఏంటి ఏం జరిగిందంటే అప్పుడు మా హై కమిషన్ చెప్పే పరిస్థితి వచ్చారు. మాదిరిగా ఈమెయిల్ వచ్చిందండి అంటే ఆ ఈమెయిల్ ఇది రాశారు. ఎంత దుర్మార్గం ఇది, ఎంత దారుణం. ఎప్పుడన్నా రాజకీయాలు మరి ఉన్నాయా? నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా, ఇప్పుడే కాదు ఎన్నోసార్లు విదేశాలకు పోతే ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తున్నాం. ఎంత క్రిమినలైజేషన్ మీరు ఎందుకు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బట్ నథింగ్ బట్ క్రిమినలైజేషన్.
పొలిటికల్గా మీకు మేలు అయినట్లు అనిపిస్తుంది.
మేలా నష్టమా కంటే ఇలాంటి అపోజిషన్ వల్ల రాష్ట్ర భవిష్యత్ ఏంటి, రాష్ట్ర ఇమేజ్ ఏంటి, ఇలాంటి నాయకుల వల్ల రాష్ట్రంలో ఏమవుతుంది, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ప్రపంచంలో? మరి మీది మీ రాష్ట్రంలో ఇప్పుడు ట్రంప్ను గురించి మనం మాట్లాడుకుంటే వీళ్ళ గురించి ఏమనుకుంటారు మీరు చెప్పండి? Is it correct?